Welcome to Kanigiri Teachers Academy. మరి ఈరోజు ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళకి సంబంధించి 2018లో జరిగినటువంటి DSC యొక్క ఫలితాల విశ్లేషణ ఆధారంగా ప్రస్తుతం ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు మరి రేపు రాయబోయేటువంటి DSCలో ఏ స్థాయిలో మార్కులు సాధిస్తే మరి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లో ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది అనే ఒక అంచనాను వివరించడం కొరకు మీ ముందుకు రావడం జరిగింది. Already school assistant social studies గురించి మాట్లాడడం జరిగింది, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ గురించి మాట్లాడడం జరిగింది, అలాగే SGT గురించి మాట్లాడడం జరిగింది. మరి మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్ మిగిలి ఉన్నాయి. మరి ఫిజికల్ సైన్స్ కూడా నా వీలు చూసుకొని చేస్తాను. ఈ మధ్య 2 days నాకు వీలు అవ్వక చేయలేకపోయాను. మరి ఈరోజు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ గురించి మనం మాట్లాడుకుందాం. దానికి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. మరి కనిగిరి TEACHERS ACADEMY వారు మరి రాష్ట్ర వ్యాప్తంగా DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా చేరువ కావాలనేటువంటి ఆలోచనతో మరి మేము ఇన్ని సంవత్సరాల నుంచి DSC అభ్యర్థుల కోసం తయారు చేసినటువంటి కంటెంట్ ప్రతి అభ్యర్థికి ఎంతో కొంత ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క ఆన్లైన్ కోర్సులకు సంబంధించినటువంటిది భారీగా తగ్గించడం అనేటువంటిది జరిగింది. భారీ తగ్గింపు అన్నమాట. అంటే మీరు దీనికి సంబంధించి ఆన్లైన్లో ఏ కోర్సు కొనుక్కున్నా కూడా కేవలం అది 250 రూపాయలకే ప్రస్తుతం ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మరి Kanigiri teachers academy online classes ఏమి అందుబాటులో ఉన్నాయంటే SGT వాళ్ళకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సు అందుబాటులో ఉంది. SA వాళ్ళకి సంబంధించి కామన్ సబ్జెక్ట్స్ వీడియోస్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది వీడియో క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. స్పెషల్ సబ్జెక్ట్స్ ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి కంటెంట్ అందుబాటులో ఉంది. స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి కంటెంట్ కూడా అందుబాటులో ఉంది. వీడియో క్లాసులు ఇవి ఏవైనా సరే కేవలం 250 రూపాయలకు మాత్రమే. SGT ఫుల్ కోర్సు కానీ, SA కామన్ సబ్జెక్ట్స్ కానీ, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కానీ, అలాగే special subjects school assistant mathematics, school assistant biology ఇవి ఏవైనా సరే కేవలం 250 రూపాయలు మాత్రమే. అలాగే చాప్టర్ వైజ్ టెస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. SGTకి సంబంధించిన ఫుల్ కోర్సు చాప్టర్ వైజ్ టెస్టులు అందుబాటులో ఉన్నాయి. School assistant social studies, school assistant mathematics, school assistant biology, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్సెస్ ఇవి కూడా కేవలము 250 రూపాయలకే ఇవ్వడం అనేటువంటి. ఈ చాప్టర్ వైజ్ టెస్టులు కూడా కేవలం 250 రూపాయలకే చాప్టర్ వైజ్ టెస్టులు కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఏదైనా సరే, ఏ సబ్జెక్ట్ అయినా సరే చాప్టర్ టెస్ట్లు అనేటువంటివి కేవలం మీకు 250 రూపాయలకే ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. చాప్టర్ వైజ్ టెస్ట్లు ఏవైనా సరే. ఆ తర్వాత గ్రాండ్ టెస్ట్ సిరీస్లు అనేటువంటి ఉన్నాయి. ఈ గ్రాండ్ టెస్ట్ సిరీస్లో ఒక SGT మాత్రము 250 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్టులు అన్నీ కూడా 499 రూపాయలు. ఎందుకంటే అభ్యర్థుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. 250 రూపాయలు అయితే వర్కౌట్ అవ్వదు కాబట్టి, కనీసం దాని ఖర్చులకు రాదు కాబట్టి మరి స్కూల్ అసిస్టెంట్లకు అభ్యర్థులకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్టులు 10 గ్రాండ్ టెస్టులు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు ప్లాన్ చేయడం జరిగింది. SGT వాళ్ళకి వచ్చేసి 17 గ్రాండ్ టెస్టులను కేవలం 250 రూపాయలకి ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 20 రోజుల్లో ఇప్పటి వరకు మీరు చదువుకునేటువంటి అంశాలను ఆధారంగా చేసుకొని ఈ యొక్క టెస్ట్ సిరీస్ని కానీ మీరు ఫాలో అయినట్లయితే మీ లోపాలను సర్దిద్దుకుంటూ మీరు ప్రిపరేషన్ ముందుకి కొనసాగించడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో కొత్తగా నేర్చుకోవడం అనేటువంటిది ఏది ఉండదు పెద్దగా, అది అంత మంచిది కూడా కాదు. ఇన్ని రోజులు మీరు చదువుకునేటువంటి అంశాలను రివిజన్ చేసుకుంటూ దాని మీద ఈ యొక్క చాప్టర్ వైజ్ టెస్ట్ రాసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మరి విజయనగరం మరియు కనిగిరిలో వచ్చేసి SGT వాళ్ళకి సంబంధించి ఈ యొక్క ఆఫ్లైన్లో ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. కనిగిరిలో కానీ విజయవాడలో విజయనగరంలో కానీ మరి 2019 నుంచి DSC కోచింగ్ తీసుకున్నటువంటి కనిగిరి TEACHERS ACADEMY అభ్యర్థులు ఎవరైనా సరే ఈ యొక్క SGT ప్రతి 4 రోజులకు ఒకసారి ఈ యొక్క SGT grand test series అనే గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి జరుగుతున్నాయి. 32 పేజీల బుక్లెట్తో బైలింగ్వెల్ బోత్ మీడియాలో SGT వారికి ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి విజయనగరంలో కానీ లేదా కనిగిరిలో కానీ TEACHERS ACADEMY అభ్యర్థులు మరియు ఇతర అభ్యర్థులు ఎవరున్నా కూడా ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవచ్చు. మరి చూడండి ఒక్కసారి, మరి కనిగిరి TEACHERS ACADEMY వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి పరిస్థితి మీకు. మరి కనిగిరిలో అమ్మాయిల క్యాంపస్కు సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి అభ్యర్థులు మీరు చూడొచ్చు. కాబట్టి మీరు కనిగిరిలో కానీ విజయనగరంలో కానీ 4 రోజులకు ఒకసారి ఇలా ఎప్పటి వరకు జరుగుతుందంటే జూన్ 30వ తేదీ వరకు గ్రాండ్ టెస్టులు అనేటువంటివి జరుగుతున్నాయి. ఆఫ్లైన్లో 32 పేజీల బుక్లెట్తో బైలింగ్వెల్లో కనిగిరి TEACHERS ACADEMY అభ్యర్థులు మరియు ఇతర అభ్యర్థులు కూడా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగము చేసుకోగలరు. మీరు ఆన్లైన్లో ఇక్కడ వీళ్ళు రాసేటువంటి ఎగ్జామ్నే మీరు ఆన్లైన్లో రాసుకోవాలనుకున్నట్లయితే కేవలం 250 రూపాయలకే మీకు ఆన్లైన్ అనేటువంటిది అవైలబుల్ అవుతుందన్నమాట.
మరి ఈరోజు మనం విషయానికి వచ్చేద్దాం. మరి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి సంబంధించి 2018లో యొక్క ఫలితాల విశ్లేషణ ఆధారంగా చేసుకొని ప్రజెంట్ ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకు రేపు భవిష్యత్తులో ఎలా ఉండబోతుందనేది ఒక ప్రాథమిక అంచనా మాత్రమే. ఇప్పటి వరకు నేను చేసినటువంటి వీడియోల పరంగా అంటే స్కూల్ అసిస్టెంటు సోషల్ స్టడీస్ కానీ, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కానీ, లేదా SGTతో కానీ పోలిస్తే ప్రతి జిల్లాలో టాప్ స్కోర్ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అనేటువంటిది టాప్ స్కోర్ అనేటువంటిది తక్కువగా ఉంది. నేను అనుకునేది ఏంటంటే దాదాపు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ నుండి బీఈడీ చేసినటువంటి వారు ఏదో ఒక స్కూల్లో కానీ కాలేజీలో కానీ పనిచేస్తూ ఉంటారు. మిగతా వారి మాదిరిగా ఎక్కువ రోజులు వాళ్ళు సమయాన్ని కేటాయించి ప్రిపేర్ అవ్వడానికి వాళ్ళకి సమయం ఉండదు. ఏదో అంటే వాళ్ళకి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల వాళ్ళకి డిమాండ్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఏదో ఒక ప్రైవేట్ స్కూలు లేదా కాలేజీలో వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఎక్కువ మంది స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళు NOTIFICATION పడిన తర్వాతే ప్రిపేర్ అయ్యేటువంటి పరిస్థితి కనపడుతున్నట్టుంది 2018లో కానీ ఇప్పుడు కానీ. అందుకని స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యేటువంటి మ్యాథ్స్ అభ్యర్థులు మేము ఇప్పుడే ప్రిపరేషన్ కొనసాగించాము, మేము దీన్ని అందుకోగలమా లేదనేటువంటి మీరు భయపడవలసినటువంటి అవసరం లేదమ్మా. దాదాపు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా 90% NOTIFICATION వచ్చిన తర్వాతే ఈ యొక్క ప్రిపరేషన్ అనేటువంటి ప్రారంభించారు. కాబట్టి ఈ ఇప్పుడు రాసేటువంటి సమూహంలో మీరు మిగతా వాళ్ళకంటే టాప్ స్కోర్ సాధిస్తే మీకు జాబ్ రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి నా అంచనా ప్రకారం ప్రతి 100 మందిలో కేవలం 10 మంది మధ్య మాత్రమే తీవ్రమైనటువంటి పోటీ అనేటువంటిది ఉంటుంది. సీరియస్ ప్రిపరేషన్ అనేటువంటిది 10 మంది అభ్యర్థుల మధ్య మాత్రమే ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ జిల్లాలో ఏదైనా మీ జిల్లాలో రేపు ఒక 1000 మంది స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ రాశారు అనుకుందామమ్మా, 100 మంది అభ్యర్థుల మధ్య మాత్రమే తీవ్రమైనటువంటి పోటీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు సమయాన్ని గురించి కానీ లేదు ఎక్కువ మంది అభ్యర్థులు రాస్తారనేటువంటి ఆలోచనతో కానీ మీరు ఆందోళన చెందవలసినటువంటి అవసరము లేదు. ఇప్పుడు మీరు జిల్లాల వారీగా 2018లో ఎంతమంది రాశారు, టాప్ స్కోర్ ఎంత అనేటువంటిది కానీ మీరు గమనిస్తే దాన్ని బట్టి మీరు ఒక అంచనాకు రావచ్చు. మొత్తం అయిన తర్వాత చివరిలో మన ఫలితాల విశ్లేషణలో యావరేజ్గా ఎంత స్కోర్ వస్తే మనం జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేద్దాం. చూడండి, DSC 2018 పరీక్షా ఫలితాల విశ్లేషణ, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్. మరి శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు మనము చూద్దాం. మరి శ్రీకాకుళంలో ఎంతమంది రాశారంటే పరీక్ష రాసిన వాళ్ళు ఎంతమంది అంటే 1764 మంది పరీక్ష రాశారు.
1764 మంది పరీక్ష రాశారు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్. మరి ఆ జిల్లాలో 2018లో సాధించిన ఫస్ట్ ర్యాంక్ మార్క్ ఎంతంటే 78.13. TET స్కోర్తో కలిపి టాప్ స్కోర్ ఎంతంటే 78.13. కాబట్టి ఇక్కడ టాప్ స్కోర్లు అన్నీ కూడా తక్కువగా ఉన్నాయి కాబట్టి నేనేం రెండు రకాల బెంచ్ మార్క్స్ తీసుకున్నాను ఇక్కడ. ఒకటి ఏంటంటే ప్రతి జిల్లాలో కూడా 70 పైన మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, అలాగే 60 నుంచి 70 మధ్య మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, అంటే 60కి 70కి మధ్య మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 70 పైన మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారనేటువంటిది నేను తీసుకోవడం జరిగింది. అంటే ఈ అంచనాను బట్టి రేపు మీరు జూన్లో రాయబోయేటువంటి ఎగ్జామ్లో కూడా దాదాపు 60 పైబడినటువంటి మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఆయా జిల్లాలలో అవకాశం ఉంటుంది రిజర్వేషన్ కేటగిరీలో. అలాగే 70+ వచ్చినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఓపెన్ కేటగిరీలో అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాదాపు చాలా జిల్లాల్లో కూడా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అనేది మినిమం 50 మ్యాక్సిమం 100+ చాలా జిల్లాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి నా అంచనా ఏంటంటే రిజర్వేషన్ అభ్యర్థులకు వచ్చేసి 60 పైబడినటువంటి మార్కులు, ఓపెన్ కేటగిరీకి వచ్చేటప్పటికి 70 పైబడిన మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులందరికీ కూడా అవకాశం ఉండడానికి వీలుంది. కాబట్టి ఇదొక అంచనా మాత్రమే. చూడండి, శ్రీకాకుళంలో పరీక్ష రాసిన వాళ్ళు 1764 అయితే ఫస్ట్ ర్యాంక్ మార్కులు సాధించిన వాళ్ళు ఫస్ట్ మార్క్ ఎంతంటే 78.13. ఇదే టాప్ స్కోర్ ఆ జిల్లాలో. మరి 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు 20 మంది ఉంటే 60 నుంచి 70 మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు 157 మంది. అంటే టోటల్గా చూస్తే 60 పైన మార్కులు సాధించిన వాళ్ళు 1764లో 60 పైన మార్కులు సాధించినటువంటి వాళ్ళు కేవలం 177 మంది మాత్రమే 60 పైన మార్కులు సాధించడం అనేటువంటిది జరిగింది. కేవలం 177 మంది మాత్రమే 60 పైన మార్కులు సాధించిన వాళ్ళుగా మనకు కనపడుతున్నారు. నేను ఇంతకుముందే చెప్పాను కదా, 10% గట్టి పోటీ అనేటువంటిది ఉంటుంది. మరి 1764లో 10% ఎంత? 177. దాదాపు 10% గట్టి పోటీ అనేటువంటిది ఉంటుందమ్మా. ప్రతి 100 మంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతుంటే వాళ్ళ మధ్య తీవ్రమైన పోటీ ఉండేది. ఉద్యోగానికి దగ్గర దరిదాపుల్లో ఉండేటువంటి అభ్యర్థుల సంఖ్య కేవలం 10 మంది మాత్రమే. చూడండి, 1764 మంది రాస్తే 60 పైన మార్కులు వచ్చినటువంటి అభ్యర్థుల సంఖ్య కేవలం 177 మంది. నెక్స్ట్ వన్ విజయనగరం జిల్లా. చూడండి, విజయనగరం జిల్లాలో మొత్తం ఎంతమంది రాశారంటే 57 మంది విజయనగరం జిల్లాలో ఎగ్జామ్ రాయడం అనేటువంటి జరిగింది. మరి విజయనగరం జిల్లాలో టాప్ స్కోర్ ఎంతంటే 78. ఏ సబ్జెక్టు తీసుకున్నా కూడా శ్రీకాకుళం విజయనగరంలో గమనిస్తే మార్కులు దాదాపు ఈక్వల్గా టాప్ స్కోర్లు కానీ ఇవన్నీ ఈక్వల్గా వస్తున్నాయి. దానికంటే విశాఖపట్నం తక్కువగా వస్తుంది. కానీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ విషయం ఏంటంటే శ్రీకాకుళం విజయనగరంతో పోలిస్తే విశాఖపట్నంలోనే టాప్ స్కోర్ ఉంది. అదేంటంటే మరలా మనం చూద్దాం. ఇక్కడ విజయనగరంలో టాప్ స్కోర్ 78, 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు 14 మంది, 60కి 70కి మధ్య మార్కులు సాధించిన వాళ్ళు 124. అంటే టోటల్గా 60 పైన మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఎంతమంది అంటే 138 మంది. 138 మంది మాత్రమే విజయనగరంలో 60 పైన మార్కులు సాధించినటువంటి అభ్యర్థుల సంఖ్య. అంటే దాదాపు 1457లో 10% దాదాపు 138, అంటే 10%. అంతకు మించి 60 పైబడినటువంటి మార్కులు రావడం లేదు. మరి విశాఖపట్నంలో మరి పరీక్ష రాసిన వాళ్ళ సంఖ్య 1208 అయితే మరి టాప్ స్కోర్ ఎంతంటే 81.20. సాధారణంగా ప్రతి ఎగ్జామ్లో కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలని మనం కంపేర్ చేసినట్లయితే శ్రీకాకుళం విజయనగరంలోనే టాప్ స్కోర్ ఎక్కువగా ఉండేది. కానీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి వచ్చేటప్పటికి శ్రీకాకుళం విజయనగరంతో పోలిస్తే విశాఖపట్నంలో టాప్ స్కోర్ రావడం అనేటువంటిది జరిగింది. అయితే టాప్ స్కోర్ వచ్చింది కానీ 60 పైబడిన మార్కులు వచ్చిన అభ్యర్థుల సంఖ్య అయితే తక్కువగా ఉంది. అంటే ఏదో ఒకరికో ఇద్దరికో అలా వచ్చి ఉంటుంది, తర్వాత మార్కులు పడిపోయినాయి. మరి విశాఖపట్నంలో 70 పైన మార్కులు వచ్చిన వాళ్ళు 9 మంది, 60 నుంచి 70 మధ్య మార్కులు సాధించినటువంటి వాళ్ళు 45 మంది. అంటే విశాఖపట్నంలో 60 పైబడినటువంటి మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది అంటే 54 మంది. 54 మంది 60 పైబడినటువంటి మార్కులు. అంటే దాదాపు ఇక్కడ విశాఖపట్నంలో కేవలం తీవ్రమైన పోటీ 5% అభ్యర్థుల మధ్య మాత్రమే ఉన్నట్లుగా మనకి కనపడుతుంది. అంటే 1200లో 54 మంది అంటే దాదాపు 5% మాత్రమే, 10% కూడా లేదు, 5గురు మధ్య మాత్రమే తీవ్రమైనటువంటి పోటీ అనేటువంటిది ఉంది. నెక్స్ట్ వన్ తూర్పుగోదావరి. మరి తూర్పుగోదావరిలో పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్య 2910. 2910 మంది తూర్పుగోదావరి జిల్లాలో పరీక్ష రాసినటువంటి అభ్యర్థుల సంఖ్య. మరి ఇక్కడ టాప్ స్కోర్ ఎంతంటే 80.03, 80.03. మరి ఇందులో 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు 27 మంది, 60 నుంచి 70 మధ్య మార్కులు సాధించిన వాళ్ళు 226 మంది. ఎందుకని రాసిన వాళ్ళే దాదాపు 3000 మంది ఉన్నారు కదా, ఆ దామాషాలో వచ్చారు. మరి 226 ప్లస్ 27 గమనించినట్లయితే 253 మంది.
253 మంది. అంటే 60 పైన మార్కులు సాధించినటువంటి అభ్యర్థుల సంఖ్య తూర్పుగోదావరి జిల్లాలో 253 మంది. అంటే చూడండి, 2910 అంటే 2900, 10% అంటే 290 మందికి రావాలి 60 పైన. కానీ ఇంకా తగ్గిందంటే ఒక 8%, అంటే 10లో 8% మాత్రమే ఇక్కడ ఉంది. అంటే 100 మంది ప్రిపేర్ అయితే అక్కడ కేవలం ఒక 8 మంది మధ్య మాత్రమే తీవ్రమైన పోటీ కనపడుతున్నట్లుగా మనకి కనపడుతుంది. ఇది 250. నెక్స్ట్ వన్ వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి. పశ్చిమ గోదావరి జిల్లాలో 2033 మంది రాసినట్లయితే టాప్ స్కోర్ ఎంత అంటే 77.63, 77.63. మరి ఇక్కడ 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు 60 మంది, 6 మంది అయితే కేవలం 70 పైన మార్కులు వచ్చిన అభ్యర్థుల సంఖ్య 6 మంది మాత్రమే ఉన్నారు. మరి 60 నుంచి 70 మధ్య మార్కులు వచ్చిన వాళ్ళు 118. టోటల్గా చూసినట్లయితే మరి 124 మంది 60 పైన మార్కులు సాధించిన అభ్యర్థుల సంఖ్య పశ్చిమ గోదావరి జిల్లాలో 124 మంది, అంటే 2000 మంది. 2000 మందిలో 60 పైబడిన మార్కులు వచ్చినటువంటి అభ్యర్థుల సంఖ్య 124 మంది, అంటే 1000కి 60 మంది, అంటే 6%. అంటే పోటీ అనేటువంటిది కేవలం 6% అభ్యర్థుల మధ్య మాత్రమే ఉన్నది అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అంటే ప్రతి 100 మందిలో ఆరుగురు మాత్రమే, ఆరుగురు విద్యార్థుల మధ్య మాత్రమే తీవ్రమైనటువంటి పోటీ అనేటువంటిది ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనపడుతుంది. నెక్స్ట్ వన్ కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో టాప్ స్కోరు 1950. కృష్ణా జిల్లాలో టాప్ స్కోరు 1950. మరి ఇక్కడ టాప్ ర్యాంక్ ఎంత అంటే 78.06. టాప్ ర్యాంక్ ఎంత అంటే 78.06. 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు 14 మంది. 70 పైన మార్కులు సాధించిన వారు 14 మంది అయితే 60 నుంచి 70 మధ్య మార్కులు వచ్చినటువంటి వాళ్ళు 46 మంది. 60 నుంచి 70 మధ్య మార్కులు సాధించిన వాళ్ళు 46 మంది. అంటే టోటల్గా 60 పైన మార్కులు సాధించినటువంటి వాళ్ళు 60 మంది మాత్రమే. 60 మంది మాత్రమే. 2000 మందిలో 60 పైన మార్కులు సాధించిన వాళ్ళు ఎంతమంది అంటే 60 మంది, అంటే కేవలం 3%. అంటే 1000కి 30 మంది మాత్రమే 60 పైన మార్కులు సాధించారు అంటే అర్థము ముగ్గురు అభ్యర్థుల మధ్య మాత్రమే తీవ్రమైన పోటీ ఉన్నట్లుగా మనకు కనపడుతుంది. ప్రతి 10 మందిలో ముగ్గురు, ప్రతి 10 మందిలో సారీ ప్రతి 100 మందిలో ముగ్గురు, అలా 1000లో వచ్చేసి 30 మంది. అంటే కేవలం 60 మందికి మాత్రమే 60 పైబడినటువంటి మార్కులు వచ్చాయి. నెక్స్ట్ వన్ గుంటూరు జిల్లా తీసుకోండి, 2232 మంది. ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి 77.63. 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు 12 మంది. మరి 60కి 70కి మధ్యలో మార్కులు సాధించిన వాళ్ళు 170 మంది. అంటే టోటల్గా 60 పైన మార్కులు సాధించినటువంటి అభ్యర్థుల సంఖ్య 182. 2200 మంది రాస్తే 60 పైన మార్కులు వచ్చిన అభ్యర్థుల సంఖ్య కేవలం 182 మధ్య మాత్రమే ఉంటుంది. జనరల్గా మేము ఇక్కడ ఎగ్జామ్స్ పెట్టినప్పుడు కూడా చూస్తుంటాం కదా, ఆ టాప్ స్కోర్ అనేటువంటిది 100 మంది రాస్తే ఒక 10 మంది లేదా 20 మంది మధ్య మాత్రమే ఆ టాప్ స్కోర్ అనేటువంటిది ఉంటుంది. కామన్ అంతే, ఏది ఎగ్జామ్ అయినా కూడా రాసిన వాళ్ళందరినీ చూసి మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. నెక్స్ట్ వన్ ప్రకాశం. ప్రకాశంలో రాసిన అభ్యర్థుల సంఖ్య 870 మంది. 870 మంది ప్రకాశం జిల్లాలో రాశారు. రాస్తే మొదటి ర్యాంకు ఎంతంటే 73.16. ఇక్కడ ప్రకాశం జిల్లాలో టాప్ స్కోర్ వచ్చేసి 73.16. 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు 7 మంది అయితే 60కి 70కి మధ్యలో మార్కులు సాధించిన వాళ్ళు 71 మంది. అంటే టోటల్గా 60 పైన మార్కులు సాధించిన వాళ్ళు 78 మంది. అంటే దాదాపు 800 మంది, 870 కాబట్టి 10% దామాషాలో 78 మంది ఈ యొక్క 60 పైన మార్కులు సాధించినటువంటి అభ్యర్థుల సంఖ్య మనకు కనపడుతుంది. మరి నెల్లూరు అనేటువంటిది, నెల్లూరు జిల్లా అనేటువంటిది ఎంతమంది రాశారంటే 1376 మంది రాశారు. టాప్ స్కోర్ ఎంతంటే 79.13, 79.13. మరి ఇక్కడ 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు నలుగురు అయితే 60కి 70కి మధ్య మార్కులు సాధించిన వాళ్ళు 72 మంది. అంటే 60 పైన మార్కులు సాధించిన వాళ్ళు నెల్లూరు జిల్లాలో టోటల్గా ఎంతమంది అంటే 76 మంది. ఇక్కడ కేవలం ఒక 7% అనమాట. అంటే ఒక 100 మందిలో 7గురికి మాత్రమే 60 పైబడినటువంటి మార్కులు రావడం అనేటువంటిది జరిగింది. ఇక నెక్స్ట్ వన్ కడప. కడపలో పరీక్ష రాసిన మొత్తం అభ్యర్థుల సంఖ్య 960 మంది అయితే టాప్ స్కోర్ వచ్చేసి 75.05, 75.05. మరి ఇక్కడ 70 పైన మార్కులు వచ్చిన వాళ్ళు కడప జిల్లాలో 8 మంది ఉన్నారు. మరి 60కి 70కి మధ్య మార్కులు వచ్చినటువంటి వాళ్ళు 76 మంది ఉన్నారు. 76 మంది ఉన్నారు. 76 మంది ఉన్నారు 60కి 70కి మధ్య వచ్చిన మార్కులు. అంటే టోటల్గా 60 పైన మార్కులు సాధించిన అభ్యర్థుల సంఖ్య కడప జిల్లాలో వచ్చేసి 84 మంది. 84 మందికి కడప జిల్లాలో 60 పైబడినటువంటి మార్కులు సాధించడం అనేటువంటిది జరిగింది. ఇక కర్నూలులో 2018లో రాసినటువంటి అభ్యర్థుల సంఖ్య స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ 904 మంది. మరి ఇక్కడ టాప్ స్కోర్ వచ్చేసి 69.93 టాప్ స్కోర్. మిగతా జిల్లాలతో పోలిస్తే కర్నూలు జిల్లాలో టాప్ స్కోర్ అనేటువంటిది దారుణంగా పడిపోయింది. అంటే 70 పైన ఒక్క అభ్యర్థి కూడా మార్కులు రాలేదు. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి కర్నూలు జిల్లాలో 2018లో మరి టాప్ స్కోర్ ఎంతంటే 69.93, అంటే 70 మార్కులు రాలేదు. 70 మార్కుల లోపే టాప్ స్కోర్ సాధించడం అనేటువంటి జరిగింది. మరి 60 పైబడినటువంటి మార్కులు 60కి 70 అంటే ఇంకా 60 పైబడినటువంటి 70 లోపే కదా, 70 అనేటువంటి ర్యాంక్ లేదు అక్కడ. కాబట్టి కేవలం 59 మాత్రమే, 59 అభ్యర్థులు మాత్రమే 60కి 70కి మధ్యలో మార్కులు సాధించినటువంటి అభ్యర్థుల సంఖ్య. Next one Anantapuram. అనంతపురంలో టాప్ స్కోర్ వచ్చేసి 72.23, 72.23. మరి ఇక్కడ 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు ఇద్దరు. మరి 60 నుంచి 70 మధ్య మార్కులు వచ్చినటువంటి వాళ్ళు 82 మంది. అంటే టోటల్గా 60 పైన మార్కులు సాధించిన వాళ్ళు 84 మంది ఉన్నారు అనంతపురం. ఇక లాస్ట్ వన్ చిత్తూరు. చిత్తూరులో పరీక్షకు హాజరైనటువంటి అభ్యర్థుల సంఖ్య 1770. టాప్ స్కోర్ వచ్చేసి 77.66. మరి చిత్తూరులో కర్నూలుతో పోలిస్తే రాసిన అభ్యర్థుల సంఖ్య ఎక్కువే, టాప్ స్కోర్ కూడా ఎక్కువే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి. మరి ఇక్కడ 70 పైన మార్కులు సాధించిన వాళ్ళు 7 అయితే 60కి 70కి మధ్య మార్కులు సాధించిన వాళ్ళు 126. టోటల్గా 133 మంది. అంటే 1770 మంది పరీక్ష రాస్తే ఈ యొక్క 60 పైన మార్కులు సాధించినటువంటి వాళ్ళు కేవలం 133 మందే ఉన్నారు. ఇది 2018లో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మ్యాథమెటిక్స్ యొక్క పరీక్షా ఫలితాల విశ్లేషణ. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే మనం ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఈ యొక్క అభ్యర్థుల మధ్య తీవ్రమైనటువంటి పోటీ, అభ్యర్థుల మధ్య తీవ్రమైన పోటీ ఎంత శాతం అభ్యర్థుల మధ్య ఉంటుందంటే కేవలం 10% మాత్రమే. అంటే ప్రతి 1000 మంది రాసినట్లయితే ఆ 1000 మందిలో తీవ్రమైన పోటీ అనేది కేవలం 100 మంది అభ్యర్థుల మధ్య మాత్రమే ఉంటుంది. కాబట్టి 2000 రాశారా 3000 రాశారా అనేది కాదు. ఒక జిల్లాలో 2000 మంది రాశారంటే నిజమైనటువంటి పోటీ ఎంతమంది మధ్య మాత్రం ఉంటుందంటే 200 మధ్య మాత్రమే. వారు ఆ నెంబర్ గురించి మీరు ఆలోచించాలి తప్ప అక్కడ 2000 రాశారు 3000 రాశారు అంటే జస్ట్ ప్రిపేర్ అవ్వకుండా కూడా చాలామంది దరఖాస్తు చేస్తూ ఉంటారు. పోటీ పరీక్షలకి ప్రిపేర్ కాకుండా కూడా చాలామంది దరఖాస్తు చేస్తుంటారు. కాబట్టి దీని గురించి మీరు ఆందోళన చెందవలసినటువంటి అవసరము లేదు. మరి ఇప్పుడు ఈ విశ్లేషణ బట్టి మనకేమర్థమవుతుందంటే మరి ఇదే ఫలితాలు కానీ రిపీట్ అయితే, అంటే రిపీట్ అవుతాయని చెప్పలేము, ఎందుకంటే పేపర్ ఎలా వస్తుందనే దాని మీద హైయెస్ట్ స్కోర్లు ఆధారపడి ఉంటాయి.
టాప్ స్కోర్ అనేటువంటిది పేపర్ ఎలా వస్తుంది అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. యావరేజ్ స్కోర్ కానీ ఇవన్నీ కూడా పేపర్ ఎలా ఇస్తారు అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. కొంచెం నార్మల్గా ఇచ్చారనుకోండి ఎక్కువ మందికి యావరేజ్ మార్క్స్ వస్తాయి. కొంచెం హై డిఫికల్ట్ లెవెల్ హై లెవెల్లో ఇచ్చారనుకోండి అప్పుడు కొంచెం టాప్ స్కోరు తగ్గడమే కాకుండా అభ్యర్థులకు వచ్చేటువంటి యావరేజ్ స్కోరు కూడా తగ్గుతుంది. కాబట్టి అది ఇప్పుడు మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ దీన్ని బట్టి మనం చూసేది ఏంటంటే మరి ఓపెన్ క్యాండిడేట్స్ అభ్యర్థులకు వచ్చేసి అబోవ్ 70 మార్క్స్ కానీ వచ్చినట్లయితే ఈ విశ్లేషణ ఆధారంగా రేపు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి ఆయా జిల్లాల్లో మీరు ఉద్యోగం సాధించాలంటే TET స్కోర్తో కలిపి మీకు 70+ మార్కులు అనేటువంటివి రావాలి. రిజర్వేషన్ కేటగిరీలో అయినట్లయితే 60+ మార్కులు సాధించినట్లయితే జాబ్ రావడానికి అవకాశాలు ఉన్నట్లుగా ఈ యొక్క ఫలితాల విశ్లేషణ మనకి అర్థము అవుతుంది. అయితే నేను అనేది ఏంటంటే ఇక్కడ మీకు మార్కులు ఎన్ని వచ్చాయనేది ముఖ్యం కాదు. ఇక్కడ మార్కులు ఎన్ని వచ్చాయనేది ముఖ్యం కాదు ఇక్కడ. ఎందుకంటే మీకు టాప్ స్కోర్ వచ్చినా ఆ జాబుకు సంబంధించి ఆ ర్యాంకులో లీస్ట్ వచ్చినా కూడా ఆ ఎంపిక చేసేటప్పుడు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి అందరికీ శాలరీ అనేటువంటిది ఒకటే. కాబట్టి ఇక్కడ మనం మాట్లాడుకుంటాం top ranker, top score వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనేటువంటి ఒక జిల్లాలో ఒక 60 ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ 60 మందిలో ఒక వ్యక్తికి 80 మార్కులు వచ్చాయి ఫస్ట్ ర్యాంకరు. 60వ వ్యక్తికి ఒక 54 మార్కులకు రిజర్వేషన్లో జాబ్ వచ్చింది. ఈ 80 మార్కులు జాబ్ వచ్చిన అభ్యర్థికైనా 54 మార్కులతో జాబ్ వచ్చినటువంటి అభ్యర్థికైనా జీతం అనేది ఒకటే. కాబట్టి ఆ రకమైనటువంటి ఎమోషన్ మీరు పెట్టుకోవద్దు. కదా మనకు ఉద్యోగం రావాలంటే రాసినటువంటి అభ్యర్థులలో మనకు ఎక్కువ వాళ్ళకి మిగతా వాళ్ళకంటే ప్రతి ఎవరైతే ఉద్యోగాన్ని ఆశిస్తారో ఆ సమూహంలో మిగతా వారికంటే తనకు ఎక్కువ మార్కులు వచ్చినట్లయితే జాబ్ రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. దానికోసం ప్రయత్నించాలి తప్ప మరి తక్కువ మార్కులు వచ్చాయని మీరు చింతించవలసినటువంటి అవసరమైతే లేదు. కాబట్టి ఇది ఎవరి కంటెంట్ వాళ్ళు ప్రిపేర్ అవ్వడం. కాబట్టి మీరు ఇక్కడి నుంచి 20 డేస్ అయినా సరే మీరు సీరియస్గా ప్రిపేర్ అయినట్లయితే మీరు అనుకున్నటువంటి టార్గెట్ను రీచ్ అవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మరొకసారి కూడా నేను చెప్తున్నాను, ఈ టైంలో మీకు ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనేటువంటివి చాలా హెల్ప్ అవుతాయి. కనిగిరి TEACHERS ACADEMY యొక్క యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి SA సోషల్ కావచ్చు, SA మ్యాథమెటిక్స్ కావచ్చు, SA బయాలజీ కావచ్చు, SA ఫిజికల్ సైన్స్ కావచ్చు, మీకు ఏదైనా కంటెంట్ కావాలనుకున్నట్లయితే SA మ్యాథ్స్కి సంబంధించినటువంటి కంటెంట్ వీడియోస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉపయోగించుకొని మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. I wish you all the best. Thank you.